Hello friends, welcome to ELIP property. Friends, మన manikonda లొకేషన్లో ఉన్న ఒక గేటెడ్ community అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో మన కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించిన ఒక fully furnished three B H K resale flat అనేది సేల్కి వచ్చిందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ప్రాపర్టీయే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. ఈ కమ్యూనిటీ ప్రాజెక్ట్ వచ్చేసి hmda అండ్ rera అప్రూవల్తో డెవలప్ చేశారండి. ఈ కమ్యూనిటీకి సంబంధించి మన కన్స్ట్రక్షన్ చేసి just three years old. And ఇందులో మనకు sixteen hundred square feet built area తోటి west facing మెయిన్ ఎంట్రన్స్తో మనకి ఫుల్లీ ఫర్నిష్డ్ ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. అండ్ దానికి సంబంధించిన ఫ్లోర్ ప్లానే మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ ఫ్లాట్ అయితే చాలా స్పేషియస్గా ఉంటుంది. ఫిఫ్త్ ఫ్లోర్లో లొకేట్ అయి ఉందండి. టోటల్ వన్ ఎకర్ ల్యాండ్ ఏరియాలో G plus five floors construction అండి. సెల్లార్లో car parking space అనేది ప్రొవైడ్ చేశారు. Single tower one thirty eight flats ఉంటాయి. అండ్ సపరేట్గా డెడికేటెడ్గా మనకు జీ ప్లస్ ఫైవ్ ఫ్లోర్స్ తోటి ఒక క్లబ్ హౌస్ కన్స్ట్రక్షన్ చేశారు. అందులో ఇండోర్ అమ్యూనిటీస్ అనేవి అవైలబుల్ ఉన్నాయి. కమ్యూనిటీ చుట్టూ set backs, landscaping garden, walking track అనేది స్పేస్ ప్రొవైడ్ చేశారండి. అందువల్ల మనకు వెంటిలేషన్ లైట్ పరంగా చూసుకుంటే ఫ్లాట్లో hundred percent area natural ventilation light అనేది కవర్ అవుతుంది. అండ్ ఇంతసేపు మీకు living area, T V unit cover చేశాను. ఇది డైనింగ్ స్పేస్ దగ్గర మనకు ఒక పూజా గది, వుడ్ వర్క్ యూనిట్ అనేది చేయించుకున్నారు. అండ్ కిచెన్ ఏరియా వచ్చేసి ఓపెన్ కిచెన్ ప్రొవైడ్ చేశారండి. దానికి సంబంధించిన ఇంటీరియర్ వుడ్ వర్క్ కండిషన్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. మంచి క్వాలిటీ ఇంటీరియర్ అనేది వీళ్ళు చేయించుకున్నారండి. ప్రజెంట్ ఫ్లాట్లో ప్రాపర్టీ ఓనర్సే స్టే చేస్తున్నారండి. ఎవరైతే రెంటల్ ఇన్కమ్ని బేస్ చేసుకొని ఈ manikonda లొకేషన్లో ప్రాపర్టీని పర్చేస్ చేయాలన్న ప్లాన్ ఉన్న వాళ్ళకు కూడా ఈ ఫ్లాట్ మనకు రెంటల్ ఆక్యుపెన్సీ ఛాన్సెస్ కూడా బాగానే ఉన్నాయండి. పైగా గేటెడ్ కమ్యూనిటీలో మనకి ఈ ఫ్లాట్ అనేది లొకేట్ అయ్యి ఉంది. ఇది బాల్కనీ కమ్ యూటిలిటీ స్పేస్ అండి. డైనింగ్ స్పేస్ దగ్గర మనకు అటాచ్డ్గా ఉంటుంది. దీని సరౌండింగ్ లొకాలిటీలో కూడా మనకు gated community apartment projects locate అయి ఉన్నాయి. నెక్స్ట్ మీకు బెడ్రూమ్స్ అనేది కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఇది ఫస్ట్ బెడ్రూమ్ అండి. సింగిల్ విండో ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజ్ కవర్ చేస్తున్నాను. వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ అనేది ఇందులో ప్రొవైడ్ చేశారండి. వర్క్ డెస్క్ ఉంది, లేదా స్టడీ ఏరియా లాగా కూడా మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు. అండ్ దీనికి వాష్రూమ్ వచ్చేసి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారండి. ఇది హ్యాండ్ వాష్ ఏరియా, ఇది వాష్రూమ్ అండి. Common washroom western option provide చేశారు. వాష్రూమ్ ఏరియా అయితే స్పేషియస్గా ఉంది. ఈ ఫ్లాట్కి డెడికేటెడ్ car parking space అనేది మనకు సెల్లార్లో ప్రొవైడ్ చేశారండి. గ్రౌండ్ లెవెల్ నుంచి ఫిఫ్త్ ఫ్లోర్ వరకు మనకు ఫ్లాట్స్ అనేవి కన్స్ట్రక్షన్ చేశారు.
ఇది సెకండ్ బెడ్రూమ్. ఈ బెడ్రూమ్కి అటాచ్డ్గా మనకు సిట్అవుట్ బాల్కనీ ఉందండి. అండ్ మనకి కమ్యూనిటీలో అమ్యూనిటీస్ వచ్చేసి అవుట్డోర్ టెన్నిస్ కోర్ట్ అవైలబుల్ ఉందండి. స్విమ్మింగ్ పూల్ అనేది క్లబ్ హౌస్లో ప్రొవైడ్ చేశారు. C C T V surveillance, security guards twenty four by seven available ఉంటారండి. ల్యాండ్స్కేపింగ్ గార్డెన్, పార్క్ స్పేస్ అనేది ఈ కమ్యూనిటీలో ప్రొవైడ్ చేశారు. మనకు ప్రతి ఫ్లాట్కి డెడికేటెడ్ car parking space అనేది అవైలబుల్ ఉంది. మనకి ఈవెన్ విజిటర్ పార్కింగ్ స్పేస్ కూడా అవైలబుల్ ఉందండి. క్లబ్ హౌస్లో మనకు జిమ్ ఫెసిలిటీ ప్రొవైడ్ చేశారు. రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ పాయింట్స్ ఉన్నాయి. వాటర్ స్టోరేజ్ ట్యాంక్ ప్రొవైడ్ చేశారు. Multipurpose courts, garden view, multipurpose hall and మనకి water treatment plant, ground water recharging సంబంధించి మనకి ఇందులో శాండ్ పిట్స్ అనేది ప్రొవైడ్ చేశారండి. కమ్యూనిటీ హాల్ కూడా అవైలబుల్ ఉంది. ఇది మాస్టర్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. Total sixteen hundred square feet west facing ఫ్లాట్లో కంప్లీట్గా ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారు విత్ మంచి అట్రాక్టివ్ డిజైన్ తోటి. మాస్టర్ బెడ్రూమ్ మాత్రం చాలా స్పేషియస్గా ఉందండి. బెడ్రూమ్ సైజ్ అనేది మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ప్రతి బెడ్రూమ్లో మనకు స్ప్లిట్ ఏసీ యూనిట్ అనేది అవైలబుల్ ఉందండి. మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇది వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారండి. మోస్ట్లీ మనకు ఫ్లోర్ ప్లాన్ వైజ్గా అయితే మీకు హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ అయితే కవర్ చేశానండి. డీటెయిల్స్ పరంగా ఏమైనా మిస్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Sixteen hundred square feet west facing three B H K flat, property age వచ్చేసి త్రీ ఇయర్స్ ఓల్డ్ అండి. manikonda లొకేషన్లో ఉన్న గేటెడ్ కమ్యూనిటీలో మనకి ఫ్లాట్ అనేది సేల్కు ఉంది. వన్ ఎకర్ ల్యాండ్లో H M D A RERA approved community అండి. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే మాత్రం ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much for supporting us.